దేశంలో కరోనా వైరస్ మరోసారి కలకలం సృష్టిస్తోంది. యాక్టివ్ కేసుల సంఖ్య గణనీయంగా పెరుగుతుండటంతో పాటు మరణాలు కూడా నమోదవుతున్నాయి. మంగళవారం నాటికి దేశవ్యాప్తంగా యాక్టివ్ కోవిడ్ నైన్టీన్ కేసుల సంఖ్య నాలుగు వేల మార్కును దాటింది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఐదుగురు ఈ మహమ్మారికి బలయ్యారు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం ప్రస్తుతం దేశంలో మొత్తం నాలుగు వేల ఇరవై ఆరు యాక్టివ్ కేసులు కోవిడ్ కేసులున్నాయి. దేశంలో నమోదవుతున్న కేరళలో ఇక కేసుల సంఖ్య అగ్రస్థానంలో కొనసాగుతుంది. మంగళవారం ఒక్కరోజే కేరళలో నూట డెబ్బై ఒక్క కొత్త కేసులు వెలుగు చూడగా రాష్ట్రంలో మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య ఇక ఒక వెయ్యి నాలుగు వందల పదహారుకు చేరింది. దేశ రాజధాని ఢిల్లీలోనూ కోవిడ్ కేసుల సంఖ్య గణనీయమైన పెరుగుదల కనిపించింది. కొత్తగా నూట ఇరవై నాలుగు మందికి వైరస్ సోకినట్లు నిర్ధారణ కావడంతో ఢిల్లీలో యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వందల తొంభై మూడుకు పెరిగింది. మహారాష్ట్రలో తాజాగా అరవై తొమ్మిది కొత్త కేసులు నమోదవగా అక్కడ యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వందల తొంభై నాలుగుకు చేరింది. పశ్చిమ బెంగాల్లో కొత్తగా పదకొండు కేసులు నమోదు కాగా ఆ రాష్ట్రంలో యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వందల డెబ్బై రెండుగా ఉంది. ఇక ఐసీఎంఆర్ వివరణ దేశంలో ముఖ్యంగా దక్షిణ పశ్చిమ భారత రాష్ట్రాల్లో కోవిడ్ కేసుల పెరుగుదలకు ఒమిక్రాన్ సబ్ వేరియంట్లే కారణమని Indian Council of Medical Research I C M R director general Rajiv Bahl సోమవారం ధృవీకరించారు. ప్రస్తుతం వ్యాప్తిలో ఉన్న ఈ సబ్ వేరియంట్లు తీవ్రమైనవిగా వర్గీకరించలేదని ఆయన స్పష్టం చేశారు. మేము పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నాం పరిశీలిస్తున్నాం ప్రస్తుతానికి ప్రజలు పరిస్థితిని గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలి, కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాజీవ్ బహాల్ తెలిపారు. నిపుణుల సూచనల మేరకు జరిగి తగిన జాగ్రత్తలు పాటిస్తూ కోవిడ్ వ్యాప్తిని అరికట్టడంలో ప్రజలు సహకరించాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.